ఏది టీవీలో అబ్బాయిది ఇట్లా జుట్టు గిట్టు ఎట్లున్నది?
అంత అది చెరిపెట్టారు సార్.
కానీ మస్తు అంటే చిన్నపిల్లలంటే బాగా.
వాళ్ళు ఏని తీయని వాళ్ళు
మన సంధ్య థియేటర్లో జరిగినటువంటి తొక్కి తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం చాలా బాధాకరం. పూర్తి సమాజం అంతా బాధపడ్డారు. చాలా బాధాకరమైన విషయం. వారి కుమారుడైనటువంటి శ్రీతేజ్ కూడా ఇక్కడ కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. ఈరోజు వారిని బాబుని చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తున్నది. చిన్న బాబు, డాక్టర్లు కోలుకుంటున్నారని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. కూడా కోలుకోవాలని చెప్పి.